ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి ఈ రాత్రి నిన్ను హెచ్చరించడానికే వచ్చానమ్మా. అవును బిడ్డ, నీ బిడ్డ జాగ్రత్త, చేజారిపోతున్నాడమ్మా, చెడు దారిన నడవబోతున్నాడు. ఇకనైనా మార్చుకొని మంచి దారిలో నడిపించు బిడ్డా, లేదంటే నష్టపోవాల్సి వస్తుంది తల్లి. వెంటనే ఇది విని నీ బిడ్డను మంచి దారిలో నడిపించుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎందుకు ఇలా చెప్తున్నారు, బాబాగారు ఏ సందేశాన్ని మనకి ఇవ్వబోతున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ బిడ్డ నీ చేజారిపోతున్నాడమ్మా. నువ్వు ఎంతో గారాబంగా అడిగినవన్నీ తీసిస్తూ చాలా ప్రేమతో పెంచుకున్న నీ బిడ్డ ఇప్పుడు నీ మాట వినకుండా వచ్చేస్తున్నాడు కదా. దానితో నువ్వు మనశ్శాంతి లేకుండా ఎంతో కుమిలిపోతూ ఉన్నావు. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. కానీ తల్లి, ఇలా నీ బిడ్డ ఇప్పుడు నీ మాట వినకపోవడానికి కారణం కొన్ని చెడు అలవాట్లు, కొన్ని చెడు లక్షణాలు. వాటి వల్లనే నీ బిడ్డ ఇలా మారిపోతూ చెడు వైపు వెళ్తున్నాడమ్మా. అందుకే నీ గురించి అతను తెలుసుకోలేకపోతున్నాడు. కాస్త నీ బిడ్డకు మంచి మాటలు చెప్పుకొని నీ దారిలో నడిపించు తల్లి. అప్పుడు నీ బిడ్డ నీ దగ్గరే ఆనందంగా సంతోషంగా ఉంటూ మంచి ప్రయోజకుడు కూడా అవుతాడు. నీ baba ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎందుకు చెప్తున్నారో నీకు ఇప్పటికే అర్థమైపోయింది కదా. నేను ఎప్పుడూ నా బిడ్డల ఆనందం కోసమే ఎదురు చూస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు నువ్వు నీ బిడ్డ నీ మాట వినడం లేదు అని నా దగ్గరకు వచ్చి కన్నీరు కార్చుకుంటున్నావు. అలా నా బిడ్డ నా దగ్గర కన్నీరు పెట్టుకుంటే నేను ఎలా ఊరుకోగలనమ్మా? అందుకే తల్లి, ఈ రాత్రి నీకైనా సందేశాన్ని తెచ్చాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నీ బిడ్డని జాగ్రత్తగా మలుచుకోమ్మా. నువ్వు ప్రతిసారి నా దగ్గరికి వచ్చి, baba నాకు మంచి కుటుంబాన్ని ఇవ్వండి, నేను కోరింది నా చేతిలో పెట్టండి తండ్రి, నా బిడ్డల జీవితాన్ని వాళ్ళ భవిష్యత్తుని మీ చేతిలో పెడుతున్నాను, మీరే చూసుకోవాలి అని నా దగ్గర ఎన్నోసార్లు ప్రార్థనలు పెట్టావు కదా. అందుకే తల్లి, ఈ రాత్రి నీకు ఈ మాటలు చెబుతున్నాను. నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీ జీవితంలో జరిపిస్తాను. కాస్త ఓపికతో ఉండు. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. ఒక్కటి చెప్పనా, అనుకూలమైన ఆలోచనలు చేస్తే జీవితం ఎంతో అందంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ శ్రద్ధ సబూరితో ఉంటూ అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. మిగతాదంతా నీ baba చూసుకుంటారు.
కాస్త ఓపికతో తెలివిగా ఆలోచించి చూడు బిడ్డా. ఎక్కడ తప్పు జరుగుతుందో, నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది. గందరగోళంలో ఏదో ఆలోచిస్తూ అసలు ఏమైంది అని అనుకుంటూ కూర్చుంటే ఒక అంగుళం కూడా నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఒక చిన్న తప్పును కూడా నువ్వు పసిగట్టలేవు. కాబట్టి మనసుని ఏకాగ్రతగా ఉంచి బాబాని అని నన్ను ఒక్కసారి తలుచుకొని ఏం జరుగుతుందో ఆలోచించు. అన్నీ నీ చుట్టూ జరిగేవన్నీ నీకు తప్పకుండా కళ్ళకు కట్టినట్లు చూపిస్తానమ్మా. నిజమే తల్లి, నీ బాబా చెప్పినట్లుగా చేసి చూడు. తప్పకుండా నీ బిడ్డ జీవితం బంగారుమయమవుతుంది. ఇప్పుడు నీ బిడ్డ జీవితం బంగారుమయం కావాలి అన్నా, చెడిపోవాలి అన్నా అది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు నీ బిడ్డని ఎంత జాగ్రత్త చేసుకుంటే అంత మంచిగా నీ బిడ్డ జీవితం మారబోతుంది. మేలుకో తల్లి, ఇప్పటికైనా తెలుసుకో. నీ బిడ్డని మంచి దారిలో నడిపించుకో. ఎదుటివారు అర్థం లేని మాటలు మాట్లాడుతుంటే వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దమ్మా. నువ్వు కూడా ఎప్పుడు అనవసరంగా మాట్లాడుకు. ఆచితూచి ఆలోచించి అప్పుడు మాట్లాడాలి. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకో బిడ్డ. ఎవరో ఏదో నమ్మారని గుడ్డిగా నమ్మేసి ముందుకు వెళ్ళిపోకు. అసలు ఏది నిజం అనేది తెలుసుకొని నిజ నిజాలు అనేటివి బయటపెట్టి అప్పుడు మాట్లాడమ్మా. సగం తెలిసి సగం తెలియకుండా మాట్లాడితే నీకు విలువ ఉండదు, నీ మాటలకు విలువ ఉండదు. మాట్లాడేసిన తరువాత బాధపడినా ప్రయోజనం ఉండదు. అర్థమైంది కదా తల్లి? ప్రశాంతంగా ఆలోచించు. నీ బిడ్డ భవిష్యత్తుని బంగారుమయంగా మార్చుకో. నేను నీకు తోడుగా ఉంటానమ్మా. హెచ్చరిస్తున్నానంటే నీకు త్వరలోని ఆపద రాబోతుంది. దాని నుంచి నువ్వు బయటపడాలంటే నీ బాబా మాటల్ని మనసులో పెట్టుకున్నట్లయితే తప్పకుండా నువ్వు ఆ ఆపద నుంచి బయటపడతావు. ఇది నీ సాయి అభయం తల్లి. ధైర్యంగా ఉండు. నేను ఎల్లప్పుడూ నీతోనే నీతోనే ఉంటూ నీకు మంచి మంచి మాటలు చెబుతూ ఉంటాను. ఇకనైనా ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా, ఇక ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.